హాయ్ ఫ్రెండ్స్, డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మరి డిసెంబర్ ఇరవై ఆరున బాక్సింగ్ డే జరుపుకుంటారు అన్న విషయం మీకు తెలుసా? క్రిస్మస్ రోజున ఎవరైతే మన కోసం కష్టపడి పనిచేస్తారో, మన కింద ఉండే హెల్పర్స్ కావచ్చు, నిరుపేదలు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరికీ మన ఆనందాన్ని షేర్ చేసుకోవడం కోసం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఏం చేస్తారు అంటే చిన్న చిన్న బహుమతుల్ని వాళ్ళ కోసం అందంగా ప్యాక్ చేసి లేదా కొంత డబ్బుని ఆ బాక్సుల్లో పెట్టి వాళ్ళకి గిఫ్ట్ చేస్తారన్నమాట. అందుకే ఈ రోజుకి బాక్సింగ్ డే అని వచ్చింది. కానీ కాలక్రమేణా ఇది ఎలా అయిపోయింది అంటే షాపింగ్ సేల్స్కి, క్రీడా పోటీలు పెట్టుకోవడానికి, లేదా ఫ్యామిలీ గెట్ టుగెదర్స్, ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్స్, ఇలా ఇది కూడా పండగకి ఒక కొనసాగింపు రోజుగా మారిపోయింది తప్ప ఈ బాక్సింగ్ డే అన్న రోజు ఎందుకు వచ్చింది అనే అసలైన కారణాన్ని మనం మర్చిపోతున్నాం. నిజానికి ఇది మన కృతజ్ఞతని తెలుపుకునే రోజు, మన ఆనందాన్ని బహుమతితో అవతలి వాళ్ళతో షేర్ చేసుకునే రోజన్నమాట. మరి మీలో ఎంతమందికి ఈ బాక్సింగ్ డే గురించి తెలుసు?